ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
సంపద అనేది దీని మీద సంపద సంపాదించాలనేటువంటి ఒక ఆలోచనతో వీళ్ళే ఈ ప్రజారోగ్యానికి సంబంధించినవన్నీ కూడా వీళ్ళే అమ్మేసుకునేటువంటి ఆలోచనలు వీళ్ళే చేస్తారు. మళ్ళీ వీళ్ళే లెటర్లు రాస్తారు, ఆపమంటారు. మళ్ళీ మన వల్లే పనులు కాలేదు, మా వల్లే పనులు కాలేదని మా మీద నెపమేస్తూ మళ్ళీ వీళ్ళే ప్రైవేటైజేషన్కి పోతున్నామని చెప్పి ఇట్లాంటి లెటర్లు ఇవన్నీ చెప్పి, ఇక అట్లాంటి గ్రాఫిక్స్ ఇవన్నీ చెప్పి ప్రజల్లోకి ఒక ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని, ఫ్యాక్ట్స్కి దూరంగా, ఫ్యాక్ట్స్కి సంబంధం లేకుండా ఏదేదో వీళ్ళకి వీళ్ళే అనుకోని ఊహించుకొని పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, చేస్తా చేశారు. బట్ ఎవరేమన్నా నిజం ఎప్పటికీ నిజమే. ఆ కాలేజీలు, ఆ కాలేజీల నిర్మాణము, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయము, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఇవన్నీ ఏదో మీ మీ ఆలోచనలతో మీరు చంపేస్తే ఇవేవి చావవు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులన్నీ కూడా, చేసిన తలపెట్టినటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల గుండెల్లో ఉన్నాయి. ఆ ప్రాంత ప్రజలు ప్రజలను అడిగితే చెప్తారు, ఆ ప్రాంతంలో అవి దర్శనమిస్తూ ఉంటాయి. కాబట్టి ఒకసారి వెళ్ళి చూసి అక్కడున్న ప్రజలతో మాట్లాడితే, అక్కడికి వెళ్ళి తిరిగితే తెలుస్తుంది. ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాము, మన దేశంలో అనేక రాష్ట్రాలు ఏవే మెడికల్ కాలేజ్ ఉన్నప్పుడు కూడా చాలామంది కొంతమంది ట్రై చేశారు, ఈ పీపీపీ మాడ్యూల్కి వెళ్దాము, ప్రైవేటైజేషన్ పద్ధతిలో వెళ్దాము అని చెప్పేసి ట్రై చేశారు. కానీ ఎక్కడ కూడా ఇది వర్కౌట్ అవ్వలేదు, ఇది ఫెయిల్ అవుతుంది, ఇది వర్కౌట్ కాదు, ఇది వయబుల్ కాదు అని చెప్పేసి చాలా మంది చాలా రాష్ట్రాలు ట్రై చేద్దాం అనుకున్నా కూడా they have backed out. For example మనం చూసినట్టయితే ఉత్తరాఖండ్ కానీ హరిద్వార్ కానీ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైన మెడికల్ కాలేజ్ పీపీపీ పద్ధతిలో మార్చుకోవడానికి వాళ్ళు ప్రయత్నించారు. పెద్ద ఎత్తున కూడా జనం నుంచి ఒక ప్రొటెస్ట్ వచ్చింది, చాలా ఉద్యమాలు జరిగాయి. Then they have backed out. At the same time మనం చూస్తే దేశంలోనే ఎంతో అంతో ప్రజారోగ్యంలో కొద్దిగా బెటర్గా చేస్తున్నటువంటి స్టేట్స్ తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాలు కూడా కొంచెం వాళ్ళు అహెడ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు. అంటే పీపీపీ మాడ్యూల్లో ఏమన్నా వర్కౌట్ అవుతుందా ఏంటి, ప్రైవేటైజేషన్కి వెళ్ళొచ్చా అని చెప్పి వాళ్ళు ట్రై చేశారు. They also backed out, ఇది వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి. అట్ the same time మన పక్క రాష్ట్రం తెలంగాణ కావచ్చు, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, జార్ఖండ్ లాంటి చోట్లలో కూడా చాలామంది ట్రై చేశారు. But they have not encouraged. They felt this doesn't work out, ఇది వైబుల్ కాదు, this is going to fail, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి they have backed out. అంతెందుకు, గుజరాత్లో గుజరాత్లో కూడా ఈ మెడికల్ కాలేజ్ సంబంధించి ఈ మాడ్యూల్ ట్రై చేయొచ్చా అని చెక్ చేసుకొని they have dropped out. ఇంతకన్నా రిఫరెన్సెస్ మనకేం కావాలి?
ఇంత ఇన్ని కళ్ళ ముందు ఇన్ని స్టేట్స్ సంబంధించి వాళ్ళు ఈ మోడల్ని రోల్ అవుట్ చేద్దామని బ్యాక్అవుట్ అయినటువంటి ఎగ్జాంపుల్స్ మనకు కనిపిస్తూ ఉంటే, కేవలం ఈ రాష్ట్రంలో మాత్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్స్క్లూజివ్గా ఇక్కడ ప్రైవేటైజేషన్ అనేటువంటి ఈ పీపీపీ ముసుగులో ప్రైవేటైజేషన్ అనే పేరుతో ప్రజల్ని, ప్రజల ఆరోగ్యాన్ని, విద్యార్థుల భవిష్యత్ని మోసం చేసేటువంటి కార్యక్రమానికి ఒడిగట్టింది ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ ఇది తప్పు అని ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. మేము కూడా చెప్తా ఉన్నాము, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా స్పష్టంగా చెప్తా ఉంది, మా నాయకుడు కూడా చెప్పారు, మీరు చేస్తుంది తప్పు, ప్రజలకు, ప్రజల్ని, ప్రజల ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క కష్టాల్లో ప్రభుత్వంగా అండగా ఉండి కాపాడేటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి ప్లేస్లో మీరుండి ఈ ఈ బాధ్యత మీరు తీసుకోకుండా ప్రజలను అలా గాలికి వదిలేస్తా ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి ఈ ఆలోచనలు, ఈ విధానాలు తప్పు అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. మళ్ళీ కూడా మేము చెప్తా ఉన్నాము, మీరేదైతే ప్రభుత్వంలో కొనసాగించాల్సినటువంటి ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని పీపీపీ ముసుగులో ప్రైవేటైజేషన్ పేరుతో ఒక స్కామ్కి ఒడిగడుతూ అమ్ముకుంటున్నారో, దీన్ని రేపు రాబోయే మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే ఇమీడియట్ గా ఈ యొక్క ప్రైవేటైజేషన్ విధానాన్ని మేము రద్దు చేస్తాం. ఇది మా నాయకుడు చెప్పాడు, ఇది మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్. ఏదో రేపు గవర్నమెంట్లోకి వచ్చాక చూద్దాం చేద్దాం అనేది కాదు, ఇప్పుడే మా ప్రపోజల్ చెప్తా ఉన్నాం, ఇప్పుడే క్రిస్టల్ క్లియర్గా మా ప్రపోజల్ని చెప్పేస్తా ఉన్నాము. We are very clear about it. దీన్ని ఖచ్చితంగా మేము రద్దు చేస్తాం. అండ్ ప్రజల పక్షాన ఈ గవర్నమెంట్ కాలేజెస్ విషయంలో మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితంగా మేము దీనికి అడ్డం పడతాం. ప్రజల పక్షాన, ప్రజల తరఫున, ప్రజల బాధని అర్థం చేసుకున్నటువంటి పార్టీగా ఈరోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా పెద్ద ఎత్తున, ఎంత పెద్ద ఎత్తునైనా కూడా దీనికి కావాల్సినటువంటి పోరాటం మేము చేస్తాము. We continue to protest. ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకునేదాకా ఈ పోరాటం ఆగదు అని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం.